హే హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel Mamma Satya. ఎవరైతే నా ఛానల్ని మొదటిగా చూస్తున్నారో please subscribe my channel and like my video. Thank you. And ఏంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని చూస్తున్నారా? లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పినట్టు బీచ్ దగ్గర అని చెప్పి ఆపేసాను కదా, సో అదేనండి ఇది. ఏంటి కాదు, మన లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చూస్తే బాగుంది బాగుంది అంటారు. మీరు కూడా ఒక్క లైక్ చేయండి ఒకవేళ వీడియో బాగుంటు నచ్చినట్టయితే మీకైతే, ఓకేనా? అండ్ ఎస్, మేమైతే బీచ్ దగ్గర బీచ్ రోడ్లో పెట్టారు కదా కొత్తగా రామ మందిరము, అయోధ్య రామ మందిరం, దానికైతే చూడడానికి వెళ్ళిపోతున్నాం మేమైతే. చూడండి ఎంత చాలా మంది ఉన్నారండి, రష్గా ఉంది. యాక్చువల్లీ ఈ వీడియో సండే పోస్ట్ చేయాల్సింది, బట్ కొంచెం దీనివల్ల టైం కుదరక ఈరోజు పోస్ట్ చేయాల్సి వస్తుంది, ఓకేనా? ఓకే, అందరూ వెళ్ళాలనుకుంటే మీరైతే సండేస్ అయితే అస్సలు వెళ్ళొద్దు, చాలా రష్గా ఉంది. మేము అది కూడా ఫైవ్ సిక్స్ ఫైవ్ థర్టీ అలా వెళ్ళాము. చాలా రష్గా ఉన్నారండి, ఎంతమంది ఉన్నారో చెప్పులు కూడా కనిపించకుండా పోయి అంతలా ఉన్నారు. టికెట్ కోసం అయితే కౌంటర్ దగ్గర నిల్చున్నాము. ఫైనల్లీ టికెట్ దొరికింది. ఒక టికెట్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ అంట పర్ పర్ హెడ్. నేనైతే తీసుకొని మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. టికెట్ లేనిదే లోపలికి నో ఎంట్రీ అంట. సో ఇలా వెళ్తున్నాము. మనం ఎలాగ అయోధ్య వెళ్ళాము కాబట్టి సో బీచ్ దగ్గర, సో ఇలా మనకి బీచ్ దగ్గర అవైలబుల్గా ఉన్నప్పుడు వెళ్ళి చూడడం బెటర్ కదా. ఆ రామయ్య తండ్రి చూసినట్టే ఉంటుంది. అబ్బా అబ్బా చూడండి లైట్ సెట్టింగ్తో అదిరిపోయింది కదా. నాకైతే కళ్ళు చెదిరిపోయి అంత నచ్చింది నాకైతే. నేనైతే అలా చూసుకొని ఉండిపోయినా. అక్కడైతే వీడియోస్ తీయొద్దు తీయొద్దు అని చెప్పేవారు అనమాట. కానీ ఏదో మీకు మీకు కూడా చూపిద్దాము, మా ఛానల్లో పెడదాము రాముణ్ణి అని చెప్పి నేను కూడా ఒకసారి తీసాను. కాకపోతే చాలా జనాలు రష్గా ఉంది. మేమైతే లైన్ తప్పించుకొని మరి వెళ్ళాము. దయచేసి చెప్తున్నాను, సండే టైం మాత్రం వెళ్ళొద్దు ఎవరు. మామూలుగా ఫ్రీ టైంలో ఉన్నప్పుడు వెళ్ళండి. అదే మండే కానీ ఇంకా వేరే డేస్లో కానీ వెళ్తే మంచిది. సండే అయితే చాలా రష్గా ఉంది. లోపలైతే చాలా బాగుందండి. కొంచెం ఏసీ తగిలినట్టు అనిపించింది. కొంతమందికి టికెట్స్ అడిగారు, కొంతమందికి అడగలేదండి. అదేంటో మరి టికెట్ తీసుకొని వేస్ట్ అయిపోయింది. సో మీరు మీరైతే మాత్రం తీసుకొని వెళ్ళండి, ఎందుకంటే మళ్ళీ రిస్క్ ఎందుకు. చూడండి లోపల చాలా పీస్ఫుల్గా ఉంది. చూడండి సేమ్ అయోధ్యలో ఉన్నట్టే డిజైన్ చేశారు. బా నిజంగా హ్యాండ్సమ్ కదా, చాలా బాగుంది చూడండి, చాలా పీస్ఫుల్గా ఉంది. మా బాబుని అయితే పైన ఎత్తేసాడు మా అమ్మ ఆయన అయితే. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ మేమైతే ముందుకు వెళ్ళిపోయాము.
అందరికీ మొబైల్ ఫోన్స్ వద్దు, యూజ్ చేయొద్దు, ఎవరు మొబైల్ ఫోన్స్ తీయొద్దు అని చెప్పి గట్టిగా అరుస్తున్నారు. మేమైతే కిందకి డౌన్ చేసి అలా తీసాను లైట్ లైట్గా. రాముని చూస్తే అలాగ చాలా బాగున్నారు తెలుసా, చిన్న బాలరాముడిలానే ఉన్నారు. నాకైతే చాలా నచ్చారు. చూడండి ఎంత బాగున్నారో, నాకైతే నచ్చారు. కానీ తీయలేకపోయాను, దీనివల్ల తీయొద్దనేసి చెప్పి అన్నారు, అందుకే తీయలేదు. స్లోగా తీసాను అందుకే. చూడండి మీకు దూరం నుంచే కనిపిస్తుంది. సో మీరు కూడా విజిట్ చేస్తే మీకే తెలుస్తుంది, అబ్బా అంత బాగున్నారు రాముడు అనేసి. చాలామంది తిట్టుకున్నారు కూడా, అక్కడ అంతమంది ఎందుకున్నారు, ఇక్కడ ఎంతమంది ఎందుకున్నారు సెక్యూరిటీ అని చెప్పి. ఇక ఫైనల్ ఇదండి. నేను ఎప్పుడైతే నేను ఎప్పుడు నా ఫేస్ రివీల్ చేయలేదు, సో ఇప్పుడు చేస్తున్నాను, చూసుకోండి. ఇదండి మేము అయోధ్యకి ఎలాగా వెళ్ళలేము, సో బీచ్ దగ్గర పెట్టిన దీనికి ఆ రాముడి దయ వల్ల మేము వెళ్ళామన్నమాట. చాలా బాగా వచ్చింది కదా సెట్టింగ్ అయితే. అక్కడ కూడా పులిహోర లడ్డూలు పంచుతున్నారండి, అదేంటో మరి. ఓకే, ఇదండి మన వీడియో.